ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో నేను అచ్చమ్మ కాలనీ 84 బూత్లో నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. ఎందుకంటే ప్రజలు చాలా ఉత్సాహంగాను ఆనందంగా ఓటు వేయడానికి వచ్చి ఉన్నారు. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల నుంచి ఓపెన్ చేసాం. 6 గంటల నుంచి వచ్చే లైన్ నుండి ఎండ తీవ్రతని దాని ప్రాబ్లం వల్ల ముందుకు వచ్చి లైన్లో ఉండి చాలా బాధలు తిరిగి ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే జనాలు ఎప్పుడు ఫ్యాన్కి ఓటు వేసేయాలని ఆలోచిస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది అంతాను. దానికోసం ఎండ తీవ్రత ఉంది, బయట కూడా ఇంకా ఇప్పుడు ఉన్న టెంట్లు కాక ఇంకా ఎక్స్ట్రా టెంట్లు కూడా వేయమని ప్రతి బూత్ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉందిగా ఇంకా టెంట్లు వేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాటర్ కానీ అన్ని సప్లై చేయమని మా అధికారుల్ని ఆదేశించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ 18వ తారీఖు నామినేషన్ చేసింది కాంచి మొన్న 5వ తారీఖు వరకు, మొన్న 11వ తారీఖు 5 గంటల వరకు కూడా చక్కని రీతిలో ప్రజలు అందరూ కూడా మద్దతు క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఇవాళ ఈ ఉత్సాహంతో ప్రజలందరూ కూడా ఫ్యాన్కి అత్యధిక ఓట్లు మెజార్టీ వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.